ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారి అమ్మవారి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున అష్టాదశ శక్తిపీఠంలోని పదిహేడవ శక్తిపీఠం గురించి అయితే మనము విందాము. పదిహేడవ శక్తిపీఠము విశాలాక్షి దేవాలయము, ఉత్తరప్రదేశ్, వారణాస్యాం విశాలాక్షి. ఈ అమ్మవారి గురించి, తర్వాత కాశీ క్షేత్రం గురించి ఆ వివరాలైతే మనము విందాం. కాశీంతు పునరాగత్య సంవృష్టం తాండవోన్ముఖం విశ్వేశం దేవమాలోక్య ప్రీతి విస్తారితే క్షణ సానురాగాచ సా గౌరీ దద్యాత్ శుభ పరంపరాం వారణాస్యాం విశాలాక్షి అన్నపూర్ణ పరాకృతి అన్నం జ్ఞాన చ దదతి సర్వాన్ రక్షతి నిత్యసహ తత్ప్రసాదాన్ మహాదేవి అన్నలోపస్తు మా స్తుమే. కాశీనగరానికి తిరిగి వచ్చిన ఆనందంతో తాండవోన్ముఖుడైన విశ్వనాథుని ఆశ్చర్య సంతోషములతో విప్పారిన నేత్రములతో చూస్తూ ఆనంద పరవశుడైనటువంటి ఆ గౌరీదేవి మాకు శుభములను ఆ పరంపరగా ఇచ్చుగాక. విశాలాక్షి అన్నపూర్ణ అనే పేర్లతో జ్ఞానాన్ని అన్నాన్ని నిత్యం భక్తజనులకు అందించే జగన్మాత, నీ దయ వల్ల మాకెప్పుడు అన్న లోపము కలగకుండుగాక. ఇక స్థల పురాణం గురించి అయితే మనము విందాము. పార్వతీ పరమేశ్వరులు హిమాలయాలపై హాయిగా విహరిస్తూ ఉండగా ఒకరోజు మేనకాదేవి చూసింది. మేనకాదేవి పార్వతి తల్లి, నీ భర్త ఇంకా ఎన్నాళ్ళు ఇలా అత్తవారింట్లో ఉంటాడు, ఇక్కడ ఉన్నందువల్ల నీ భర్త గౌరవం తగ్గుతుంది, అల్లుణ్ణి ఇంట్లో పెట్టు అంటి పెట్టుకోవడం మాకు కూడా అంత మంచిది కాదు అంది మేనకాదేవి. పార్వతి తల్లి మాటల్ని శివునికి చెప్పగా విశ్వేశ్వరుడు ఆ చిరునవ్వుతో, నిజమే దేవి, రానుంది అసలే వర్షాకాలం, మనకంటూ ఓ సొంత స్థిర నివాసం ఉండటం ఉత్తమమే అని గిరిజతో కలిసి కాశీనగరం చేరుకున్నాడు. ఇది వాయు పురాణంలోని కథ అన్నమాట. లింగ పురాణం ప్రకారం శివుడు కాశీనగరాన్ని దర్శించి రమ్మని అరవై నాలుగు మంది యోగినులను పంపాడు. కాశీనగరి శోభకు అచ్చరొందిన వారందరూ ఆ అక్కడే ఉండిపోయారు. ఆ తర్వాత బ్రహ్మను గణపతిని పంపగా వారు సైతం కాశీపురి శోభకు ముగ్ధులై ఉండిపోయారు. వెళ్ళిన వారందరినీ చూసి తిరిగి తీసుకుని రమ్మని విష్ణువుని పంపిస్తే కాశీనగరి చేరిన విష్ణువు అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేయించి అర్చనలు చేయించసాగాడు. ఇది ఇలా ఉంటే అప్పటికి కాశీని ఆ దివోదాసు అని మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. మహాధర్మమూర్తి, గొప్ప పరిపాలనాధ్యక్షుడైన అతన్ని పదవీచ్యునిగా మార్చమని, లేకుంటే తాను కాశీ చేరడం అసాధ్యమని శివునికి తెలిసిపోయింది. దివోదాసుకు సంతానం లేదు కనుక అతడికి శివ సాయుధ్యము అనుగ్రహించి ఆ కాశీపురాధీశుడిగా శివుడు అక్కడ స్థిరపడ్డాడు. ఇక అన్నపూర్ణాది కథ అయితే విందాం.
ఇది తన పతి సమస్త పరివారంతోనూ కాశీకి విచ్చేస్తూ ఉండగా ఆ సమయంలో తన పతి అందాన్ని ఆశ్చర్య ఆశ్చర్యపోతూ చూసింది గౌరీదేవి. విశాలమైన నేత్రాలతో మరింతగా ఆమె కన్నులు పెద్దగా పెద్దవిగా చేసుకుని చూడటంతో కాశీలో ఆమె విశాలాక్షిగా పిలువబడింది. దేవతలంతా ఈ పేరట గిరిజని స్తుతించారు. ఒకానొక సందర్భంలో శివుని కన్నులు మూసిన పార్వతీదేవి చర్య వల్ల లోకంలో అల్లకల్లోలం బయలుదేరింది. శివుని దృష్టి దృష్టి లేక జగాలల్లా చీకటిమయం అయిపోయాయి. సూర్య చంద్రాగ్ని శివుని త్రినేత్రాలు ఈ నేత్రత్రయం వల్లనే కదా సమస్త ఆ ప్రాణులు మనుగడకు ఆధారభూతములైనవన్నీ వర్తిల్లేది. ఒకసారిగా జగత్తును చీకటి ఆవరించడంతో కోటాను కోట్ల జీవులకు ప్రాణ సంకటం ఏర్పడింది. పార్వతీదేవి అయినప్పటికీ ఈ జీవహింస అనే పాప నుంచి తప్పించుకోలేకపోయింది. ఈ పాప ఫలితంగా ఆమె శరీరం నల్లగా మారిపోయింది. గిరిజ కాస్త కాత్యాయని ఖాళీ అయిపోయింది. సరే, పాప పరిహారం కోసం ఏం చెయ్యాలి అడగ్గా అన్నదాన రూపమైన నిరంతర తపస్సు కొనసాగించమని ఆనతిచ్చాడు శివుడు. కుడి చేత బంగారం గరిటె ధరించి రాత్రింబవళ్ళు ఆమె కాశీవాసులకు నిరంతరం అన్నదానం చేయసాగింది. ప్రజలు ఆమెను అన్నపూర్ణగా స్తుతించారు. దాని ఫలితం వలన క్రమంగా ఆమె శరీర శరీరం గౌరవర్ణం నుంచి తిరిగి పూర్వ బంగారు రంగుకు తిరిగింది. అన్నదాన దీక్ష తత్పరతో ప్రకాశించింది. వ్యాసుడు కాశీని శపించుట, అది ఎందుకు శపించాడు అనేది విందాం. ఒకసారి వ్యాస మహర్షి ఎంతో మంది శిష్యులతో కూడి బహు ఆర్భాటంగా కా కాశీయాత్రకు విచ్చేశాడు. అతడు కాశీలో ఆ అన్నపూర్ణాదేవి చలవ వల్ల తన శిష్యగణంతో సహా ఎన్నడూ అన్నానికి అవస్థ పడలేదు. రోజు సుఖంగానే గడిచిపోతూ ఉండడంతో కాశీని స్థిర నివాసంగా మా మార్చుకోదలిచాడు వ్యా వ్యాసుడు. అటువంటి తరుణంలో తన భర్తని పరీక్షించదలిచాడు శివుడు. వరుసగా మూడు రోజులు ఆయనకు శిష్యగణానికి అన్నం దొరకకుండా చేశాడు. చివరికి ఆకలికి తట్టుకోలేక వ్యాస మహర్షి ఆగ్రహోద్గుడు అయ్యాడు. ఆ ఆగ్రహ ఆగ్రహవేశంలో అతడు కాశీని శపించడానికి ఆ వెనుకాడలేదు. కమలనంలో నుంచి నీరు తీసుకుని భిక్ష పుట్టని కాశీని శపించిపోయాడు. వెంటనే ఆ అన్నపూర్ణాదేవి రుద్ర రుద్రాంగంగ స్వరూపిణిగా ఆ వ్యాసునికి దర్శనమిచ్చింది. శిష్యులందరితో సహా భోజనానికి రావాల్సిందంటూ ఆహ్వానించింది. తన శిష్యులు బలంగా బలగం అసాధారణమైనదే కాదు, ఒకరా ఇద్దరా చాలా మంది ఉన్నారు. ఇంతమందికి అంతటి వృద్ధమాత ఆహారం తయారు చేయడం అసాధ్యం అనుకున్నాడు వ్యాసుడు. ఇంట్లోకి వెళ్ళి చూశాడు. ఎక్కడా ఎటువంటి వంట ప్రయత్నాలు గాని కనీసం అలాంటి ఛాయలు గాని కనిపించలేదు. వ్యాసుడికి ఇదంతా విచిత్ర చిత్రంగా తోచింది.
నమ్మశక్యంగాక తన సందేహాన్ని బయటపెట్టాడు. అవన్నీ నే చూసుకుంటాగానైనా నీకెందుకు కంగారు, స్నానం అనుష్ఠానం పూర్తి చేసుకో అన్నదా వృద్ధగాంగ. ఒకంత సందేహాస్పదంగానే తన కార్యక్రమాలు ముగించాడు వ్యాసుడు. వృద్ధమాత తాను చెప్పినట్లుగానే అందరికీ షడ్రూపేతమైన విందు భోజనాలు సిద్ధం చేసింది. ఇదంతా కళ శివలీలా విలాసమా అని సంభ్రమాచార్యాలతో వ్యాసుడు చూస్తుండగానే ఆ గృహం శివ సభాసదనంగా మారిపోయింది. సింహాసనంపై శివుడు, ఆ పక్కన పార్వతీ స్థానంలో ఆ వృద్ధాంగన. ఆహా, ఆది దంపతులు చూడగల భాగ్యం తనదే కదా అనుకో అనుకునేంతలోనే శివుని ఆగ్రహ దృష్టిని వ్యాస ఋషి గమనించాడు. బోళాశంకర్ను స్తుతించి ప్రసన్నం చేసుకోసాగాడు. కానీ వ్యాసుడి కోరిక నెరవేరలేదు. శివుడు మహాకోపంతో చూస్తూ, వ్యాస, నీవు తపోగర్వంతో కాశీని శపించడానికి పూనుకున్నావు, అది నాకు సహింపరాని విషయం. కనుక నీకు ఇటు ఇటుపై కాశీలో స్థానం లేదు, తక్షణం ఇక్కడి నుంచి బయలుదేరు అని నిరసించాడు. తప్పు తెలుసుకున్న వ్యాసుడు మన్నించమంటూ శివుని పరిపది విధాలా వేడుకుని ఆ స్థుతులలో ప్రసన్నము చేసుకున్నాడు. శివుని అనుమతితో గంగానదికి అవతల తన పేరిట వ్యాస కాశీ నిర్మించుకుని అక్కడ తపస్సు చేసుకోసాగాడు. కాశీక్షేత్ర మహత్యం ఈ రీతిగా వెల్లడైన తరువాత అన్నపూర్ణాదేవి శివునికి గల అనురాగాన్ని భక్త భక్తవరేణుడు భక్తవరేణులందరూ గ్రహించారు. ఆ శక్తిపీఠ సంస్కృతను విశాలాక్షి స్వరూపిణిగా అర్చించుకోసాగారు. తర్వాత ఈ క్షేత్ర విశిష్టత ఏంటంటే ఒక్క కాశీక్షేత్రంలోనే మొత్తము పదిహేను వందల దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ విశ్వనాథాలయం ప్రక్కనే అన్నపూర్ణాలయం. ఈ ఆలయం దాపురనే విశాలాక్షి మందిరం ఉన్నాయి. వరుణ, అసి అనే నదుల మధ్య విస్తరించి ఉన్నందువలన వారణాసి అని పేరు వచ్చింది. నిత్యం జ్ఞాన జ్యోతులను విరజిమ్మే నగరం కనుక దీన్ని కాశీ అన్నారు. కాశీ సర్వ విద్యలకు నిలయంగా భావించబడుతున్నది. కాశీ బద్ద ఉచ్చారణ మాత్రముననే కొండంత ఎత్తున ఉన్న పాపరాశి సైతము నశించి జ్ఞానోదయం కలిగి మోక్షప్రాప్తి చేకూరగలని లో లోమసాది మహర్షులతో భృగు మహర్షి చెప్పి ఉన్నాడు. ఉత్తర దక్షిణములుగా ఎనిమిది కిలోమీటర్ల మేర గంగానది తీరము వెంట ఈ కాశీనగరం విస్తరించి ఉంది. దక్షిణపు అంచున గల విశ్వనాథాలయము ఆసియాలోనికెల్లా అతిపెద్ద బెనారస్ హిందూ విశ్వవిద్యాలయము చేరువలోనే కాశీ విద్యాపీఠం, సంస్కృత విద్యా విద్యాలయం విశ్వవిద్యాలయం ఉన్నాయి. ఇక్కడ గంగానది దర్శనం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాశీనగరం క్రీస్తు పూర్వము పద్దెనిమిది వందల యాభై నాటిదని ఒక పరిశోధనలో వెల్లడైంది. అంటే దాదాపు ఆ మూడు వేల మూడు వేలు ఏళ్లకు పైగా చరిత్ర గల నగరం అన్నమాట. ఆధునికత ఎంతగా ప్రభావితము చేస్తున్న ఈ నగరం తన ప్రాచీనతను కోల్పోకుండా నిలుపుకుంటూ ఉండటం ఒక విశేషం. గంగానది పరివాహక ప్రాంతంలో కాశీనగరం పొడుగున దాదాపు వంద వరకు స్నానఘట్టాలు ఉన్నాయి. వీటిని ఉత్తరాన ఉత్తరాదిన ఘాట్, హరిచంద్ర ఘాట్, ఆనందమయి ఘాట్ అని వంటివి ప్రముఖమైనవి. కాశీకి దక్షిణము వైపున దుర్గాకుండ అనే సరస్సు తీరాన దుర్గాదేవి ఆలయము ఉంది. ఆయుధపాణి అయిన ఈ దుర్గా కాశీక్షేత్ర కాశీక్షేత్రాన్ని సదా రక్షిస్తుందని ఆ ప్రతీతి.
అంతేగాక కాశీపురిని అసితాంగ, కపాల భైరవ, రురు చండ, భీషణాది అష్టభైరవ మూర్తులు అప్రమత్తులే కావలి కాస్తూ ఉంటారు. కాశీలో కాలభైరవ స్వామి ఆలయం చూడదగ్గది. ప్రస్తుతం కాశీలోని విశ్వనాథ ఆలయాన్ని క్రీస్తుశకం పదిహేడు వందల ఎనభై ఐదులో ఇండోర్ మహారాణి అహల్యాబాయి నిర్మించినట్లు చెప్తారు. ఈ గుడి గోపురానికి పంజాబ్ మహారాజా రజిత్ రంజిత్ సింగ్ బంగారు పూత పూయించాడు. హుయున్ సాంగ్ అనే చీనా యాత్రికుని వర్ణనల ప్రకారము ఇక్కడ మహాదేవుని విగ్రహం జీవకళతో వంద అడుగుల ఎత్తున ఎంతో ఉదాత్తంగా నిలిచి ఉండేదట. నిత్యం వేదఘోష, పండిత సారస్వత వాదోపవాదాలు, మంత్రోచ్చారణ ఇలా ఒకటేంటి మొత్తం హిందూ ధర్మానికే ఆత్మ వంటిది కాశీ. కనుకనే ఈ కాశీక్షేత్ర దర్శనం అలౌకిక ఆధ్యాత్మిక ఆనందకరము. ఈ విధంగా మనము అష్టాదశ శక్తిపీఠంలోని పద్దెనిమిదో శక్తిపీఠమైన విశాలాక్షి అమ్మవారు వారణాసి క్షేత్రం గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత పద్దెనిమిదవ శక్తిపీఠం గురించి అయితే మనము విందాము. కాశ్మీరేషు సరస్వతి, సరస్వతి దేవాలయం జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఈ ఈ ఆలయం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.